ఇవన్నీ కూడా మా ఇషాని బర్త్డే కోసమని కొన్నాను. మా ఇషాని వాళ్ళ స్కూల్లో చాక్లెట్స్ అలో చేయరంట, అందుకే వాళ్ళ కోసం రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాను. ఇంటి దగ్గర ఫ్రెండ్స్ కోసం మాత్రం చాక్లెట్స్ తీసుకున్నాను. స్కూల్ కోసమని మా ఇషాని పెన్ పెన్సిల్స్ సెలెక్ట్ చేసింది. ఇంటి దగ్గర ఫ్రెండ్స్ కోసం hair clips and colouring books తీసుకుంది. మా ఇషాని ఫస్ట్ బర్త్డే దగ్గర నుండి ఇప్పటి వరకు మేము ప్రతి సంవత్సరం కూడా బ్లాంకెట్స్ డొనేట్ చేస్తాము. కుదిరినప్పుడల్లా ఫుడ్ కూడా డొనేట్ చేస్తాము. మా ఇంట్లో కేక్ కటింగ్ అయిన తర్వాత నైట్ టైం వెళ్ళి నేను మా హస్బెండ్ బ్లాంకెట్స్ డొనేట్ చేసి వచ్చాము. మా పాప ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, ఎన్ని గిఫ్ట్స్ ఇవ్వాలి అనేది ఇక్కడ కౌంట్ చేసుకుంటూ ఉంది. లాస్ట్ టైం నేను కేపీహెచ్బీ లో ఉన్న ఎస్ఎస్ ఫ్యాషన్ లో డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదా పాపకి, ఇదే అనమాట డ్రెస్. డ్రెస్ చాలా బాగుంది, కాస్ట్ కూడా తక్కువే పడింది. బర్త్డే రోజు మార్నింగ్ స్కూల్ కి ఈ డ్రెస్ వేశాను. మా ఇషాని స్కూల్ నుండి వచ్చిన తర్వాత బర్త్డే కోసం అని తెచ్చిన బెలూన్స్ తో ఫుల్ గా ఎంజాయ్ చేసింది. మా ఇషానితో పాటు వాళ్ళ అమ్మమ్మ అలానే మేము కూడా ఫుల్ గా ఎంజాయ్ చేసాము. తను నా ఫ్రెండ్ దీక్ష అనమాట. తను నేను కూడా ఫుల్ గా ఎంజాయ్ చేసాము. తను కూడా ఇన్ఫ్లుయెన్సర్ అండి. తను ఈ ఇయర్ బిగ్ బాస్ కి ఫైనల్స్ వరకు వెళ్ళొచ్చింది. ఇద్దరం కలిసి బెలూన్ గేమ్ ఆడితే నేనైతే ఓడిపోయాను అనమాట, అంత బాగా ఆడింది. ఈవినింగ్ కి కేక్ అయితే రెడీ చేసాము. దీన్ని మేము షైన్ హోమ్ మేడ్ కేక్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తెప్పించుకున్నాము. వాళ్ళు ఇక్కడ ప్రగతి నగర్ లోనే ఉంటారు. కేక్ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ కోసం అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాము. మిగిలిన బర్త్డే వీడియో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. Thank you for watching.